హలో అండి, నేను Lakshmi. Welcome to my channel Laxmi Sharmok. మనం చికెన్తో చాలా వెరైటీస్ చేస్తాం, కానీ మనకి రైస్లోకి పర్ఫెక్ట్గా ఉండేది ఏంటి? chicken pulusu. ఈ కోడి పులుసుని నా స్టైల్లో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. దానికంటే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బాండిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది, మీకు తెలుసు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పసుపు, ఉప్పును కూడా వేస్తున్నాను. ఈ చికెన్ సాఫ్ట్గా మెత్తగా కుక్ అవ్వాలి కాబట్టి ఉప్పు, పసుపు ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. చికెన్ వేసుకున్న తర్వాత ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఉప్పు అనేది ముక్కకి బాగా పడుతుందన్నమాట. ఉప్పు పసుపు వేసేసుకుని ఒకసారి చికెన్ని బాగా కలిపేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఇప్పుడు ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టొమాటో ముక్కలు వేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత ఈ కారం అంతా కూడా ముక్కకి బాగా పట్టాలి కాబట్టి మళ్ళీ ఒకసారి గరిటతో బాగా కలిపేసుకుందాము. నేను వాడే కారం ఘాటు ఎక్కువ కాబట్టి రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. కూర చూసారా ఎంత ఎర్రగా ఉందో, అచ్చం ఆవకాయ ఊటలాగా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి మళ్ళీ కూరను ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టుకుంటే ఈ వాటర్ మొత్తం కూడా ఎగిరిపోతాయి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి కూరని మళ్ళీ ఒకసారి బాగా కలిపి నేను ఇక్కడ నూరి పెట్టుకున్న నా సీక్రెట్ మసాలాని వేస్తున్నాను. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కూరని బాగా కలిపేసుకుంటే ఆ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టి కూర చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని తీసి తర్వాత చివర్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా మంటను తగలనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే kodi pulusu రెడీ అయిపోతుంది. రైస్లోకి అయితే ఈ kodi pulusu చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఈ kodi pulusu చాలా సింపుల్గా ఉంది కదా, అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.